చేసే కార్యక్రమాలు, సేవలు, అభిషేకంలో పాల్గొని
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇక్కడ కేతకి సంగమేశ్వర ఆలయం ఇది చాలా పురాతనమైంది. జనాలు చాలా వస్తారు ఇక్కడికి. సోమవారం, ప్రతి సోమవారం అభిషేకం జరుగుతుంది. అందరూ రండి.
అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఉన్నప్పటి నుంచి వస్తాను ఇక్కడికి.
ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తారా?
అక్కడ ఆవులు కూడా ఉన్నాయి మరి, సో చూడడానికి అట్లా 2 వీక్స్కి ఒకసారి వస్తాం.
ఉంది దూడ.
2 వీక్స్కి ఒకసారి వస్తాం.
సెలబ్రేట్ చేస్తామంటే మన ఆడపిల్లలకి నాగదేవతుడు కోరుకున్న వరం ఇస్తాడంట. అందుకే మేము ఈ సెలబ్రేషన్ చేసుకుంటాము. ఆడపిల్లలు వచ్చి గుడికి వచ్చి పాలు పోస్తే తను మనము చేసిన తప్పులన్నీ మాఫ్ చేస్తాడంట, క్షమించేస్తాడంట. అందుకే అందరు కలిసి పాలు పోసి పోతాము.
పరమ పవిత్రమైనటువంటి శ్రావణ పంచమి నాడు నాగుల చవితిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. భక్తి శ్రద్ధలతో ఎంతోమంది స్త్రీమూర్తులందరూ ఇక్కడ వచ్చి పసుపు బొట్లు తీసుకుంటూ నాగులకు ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో పూజలు నిర్వహిస్తూ వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. వీళ్ళందరికీ శుభం కలగాలని ఈ శ్రావణ మాసంలో నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. నాగుల పంచమి రోజు మేము ప్రతి సంవత్సరం నుంచి ఇక్కడికే వస్తాము. 10 ఇయర్స్ అవుతుంది మేము ఇక్కడికి రాబట్టి. చాలా బాగుంటుంది, చాలా మంది వస్తారు. మేము ఇక్కడ చౌరస్తాకే ఉంటాము.
గుడికి బాగుంది, చాలా బాగా అనిపించింది. గుడిలో జనాలు బాగుండ్రు, చాలా భక్తి బాగుంది, మంచిగా అనిపిస్తుంది. నాకు చాలా ఆనందంగా ఉంది.
శుభాకాంక్షలు జనాలకు అందరికీ. ముత్తైదులందరూ శుక్రవారం వరలక్ష్మి వ్రతం లాగా రావడం అంటే ఎంత అదృష్టం అంటే చాలా బాగుంది. ఇట్లా అంటే ఇంతమంది మహిళలు పాల్గొంటున్నారంటే చాలా సంతోషం. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు, నాగుల పంచమి శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!